మీ లైట్ ఏవా?
మళ్ళీ అక్కడ అమీన్పురం ఉంటది కాబట్టి నేను బాక్స్ పెట్టుకోవడం మళ్ళీ ఎవరు అక్కడ ఎవరిని అబ్రాహ్మణ్ నాయకులు ఎవరినైనా.
అరే అరే ఇక్కడ ఆడుకోర్రా, ఈడ ఆడుకో,
నువ్వైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ డ్యూటీ ఉందన్న మళ్ళీ నైట్.
ఈడ ఆడుకుందిరా. రే ఏమైంది? నేను ఆడిపించుకోవట్లే. ఏ ఆడిపించుకుంటారా? అరే ఈమెను అంటే ఆడిపించుకోర్రా మీరు ఊకే ఈమెను ఆడిపించుకోవట్లేరంట.
ఎప్పుడు వచ్చేది చెప్పట్లేదన్నా. బర్త్డే
ఉమ్,
అంటే
ఉమ్.
ఇప్పుడు దీని 15కి బర్త్డే అయిపోతే మా అన్న వాళ్ళు 18వ తారీఖు వస్తారు వాళ్ళు. వీళ్ళు వస్తే 70 రూపాయలు అమ్ముతారు. ఈమెకి ఇబ్బంది ఏం లేకపోతే వాళ్ళు వచ్చినాక వాళ్ళని కలుసుకోవాలని
ఏ లైట్ కాడ ఆడుకోరు మీరు.
17 నైట్ పండుగ చేస్తాను మా అమ్మోళ్ళు, 18వ తారీఖు వస్తారంట.
కమాన్ జీని, నువ్వు రక్షిత నన్ను కొట్టాలి. ఫ్యూచర్లో నీకు ఫైటింగ్ అవసరం, కొట్టు. అమ్మాయిగా సెల్ఫ్ డిఫెన్స్. ఏం కాదు, ఇంకా ఆట గేమ్ అది. ఏడోక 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 ఆట అది గేమ్. ఇంకా నిమ్మలంగా ఆడుకురు ఇక ఉండు, ఊకో ఊకో ఊకో. ఇగో జీని ఏడోక ఏడోక ఏడోక
నీకు చాక్లెట్ ఇస్తుంది అంతక నీకు దెబ్బలు పడతాయి.
ఏడోక ఏడోక సారీ. ఏ ఇక ఇక గేమ్ వద్దు, ఏమొద్దు ఎవరి ఇళ్ళ. ఏ చిట్టి గేమ్ వద్దా ఇంట్లోకి వా. షండు మీరు కూడా పోరు ఇక. ఏడోకు ఇక, ఆట ఆటనే ఉండాలి ఇక, పెద్దల దగ్గర పోద్దు, సరేనా?
అందుకోసం చిన్న కొట్టారండి.
సరే పో ఇక పో. మీరిద్దరు కొట్టుకోరా మొగళ్ళు. ఏ చిన్నగా కొట్టుకోవాలి ఎవరైనా సరే.
చెప్తాను కొడతావు, చెప్తాను.
చెప్పుతో కాదురా కొట్టేది.
చేతులతోటి కాళ్ళతోటి నీ చెప్పులే పోతు.
జీని ఏమైంది? ఏమైంది? కింద పడి
ఏ దెబ్బ తగిలిందా? ఏం కాలే, తగ్గిపోతుందిలే ఇక. సరేనా? గేమ్ గేమ్ లాగానే ఉండాలి ఇక.
చెప్పుతాడు
రన్నింగా? ఏం రన్నింగ్?
రన్నింగ్ చేస్తారు కదా మామూలు.
ఉమ్, ఉమ్.
వారు గెలిచిన వాళ్ళకి ట్రై చేయక.
ఆ, ఇస్తా. ఎవరు గెలిస్తే వాళ్ళకి ప్రైజ్ ఇస్తా.
చాక్లెట్ రన్నింగ్ పోటీయా?
రన్నింగ్ పోటీ ఇప్పుడు ఇప్పుడే దెబ్బలు తగిలించుకురు, మళ్ళీ ఎందుకు చెప్పుర్రి? కూర్చోనా? ఉమ్. ఆ, నిమ్మలంగా. అరే మీరు స్పీడ్ స్పీడ్ కింద పడతారా, కూర్చొని ఆడుకోర్రా, ఎందుకు అట్లా చేస్తారు? నిమ్మలం నిమ్మలం. నువ్వు గిత్తత్తున్నావు, నిన్ను ఎవరు ఆడిపించుకుంటారు? చాలు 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 చాలు, ఇక చాలు, పడతారు పడతారు ఇక వద్దు, ఆగురు ఆగురు, ఇక గేమ్స్ వద్దు ఇక. ఇగో అప్పటికే దీనికి కుంటుతుంది కాలు, వద్దులేరు ఇక ఆట. రేపు సాటర్డే సండే హాలిడేస్గా రేపు ఆడిపిస్తా అన్ని గేమ్స్, సరేనా?
నన్ను ఆడిపించుకోవట్లేదు.
ఏంది?
నన్ను ఆడిపించుకోవట్లే.
ఎవరు ఆడిపించుకోవట్లేదు?
మ్యూజికల్ చైర్ ఆడదా? మ్యూజికల్ చైర్ మ్యూజికల్.
లేవు పిన్ని. ఉంది ఉంది.
అక్క మ్యూజికల్ చైర్ ఆడమే.
మ్యూజికల్ చైర్, చైర్లు ఆనించి తేవాలి ఇప్పుడు నేను. నార్మల్గా కూర్చొని ఆడుకోవాలి ఇప్పుడు అందరు. ఇక కింద పడ్డావు కదా, దెబ్బలు తగిలినాయి కదా నీకు.
ఎక్సర్సైజ్ బాగా చేస్తారు వాళ్ళే.
ఆ, ఉమ్. ఏమైంది? ఏంది భయపెడుతున్నావు వాళ్ళకి పౌడర్ పూసుకొని? అగో పడక. ఎక్సర్సైజ్లా? అరే ఈ టైంలో ఏందిరా మీ ఎక్సర్సైజ్లు? చిట్టి నువ్వు కూడా చెయ్యి, చేస్తావా? చెయ్యి నువ్వు. ఎట్లా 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 ఎక్సర్సైజ్ చేసేది? ఇంకెట్లా?
చూపిస్తాను.
అది ఎక్సర్సైజా?
చెట్లు కూడా ఉంటాయిరా. నేను చేస్తా చూడు.
సాలేరిగా
రన్నింగ్ కూడా ఆడతా నేను.
ఇక సాలేరి. మీ డాడీ ఎట్లా చేస్తాడు చిట్టి? మీ డాడీ ఎట్లా చేస్తాడు ఎక్సర్సైజ్?
అక్క ఇక రేపు సెలవే కదా, రేపు మ్యూజికల్ చైర్ ఆడదామా? రేపు సెలవే ఇక.
ఆ, ఆ.
మీరు అక్క సరస్వతి దేవి చేద్దామా?
సరస్వతీదేవా? సరస్వతీదేవి ఏంటిదిరా?
ఫస్ట్ ఇటు స్టెప్ ఉంటుంది, ఆడ ఇట్టు స్టెప్, తర్వాత ఇట్టు ఉంటుంది, తర్వాత ఇట్టు ఉంటుంది, ఆ తర్వాత
ఉమ్, ఉమ్. <laughs> మీరేందా వాడి స్టెప్స్ చూపిస్తే వాడి మించి పోతారు.
తర్వాత
నేను అన్నం తింటున్నా రా ఇంకా.
ఇంకా చాలేరు ఇక, ఎవరి ఇళ్ళ కాలు పోరు ఇక.
నేను అన్నం తింటున్నా మా చిట్టి, కానీ ఇష్టం.
పోరి, సరేనా? రేపు ఆడుకుందాం, సరేనా? బాయ్. రేపు హాలిడేగా, రేపు సాటర్డేగా ఆడదాం. ఏ రా ఇక రా, నువ్వు రా, నువ్వు ఇంటికి రావాలి. మమ్మీ అన్నం తినిపిస్తారా? నువ్వు ఉండు ఒక్కదానివే ఇక. ఎట్లా పట్టుకుంది? ఏంది? చాలు కానీ రారిగా.